నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి దాదాపు ఇది మూడోసారి అధికారం వస్తే, ఈ మూడు సార్లు అధికారంలోకి ఆయన మ్యాక్సిమం నేను జమిలీ ఎన్నికలు నిర్వహిస్తాను, జమిలీ ఎన్నికలు నిర్వహిస్తానని చెప్పి మూడు టర్ములు చెప్పుకొచ్చాడు. ఈసారి పక్కాగా నిర్వహించాలనే వ్యూహంతో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ముందుకెళ్తా ఉంది. ఇక నరేంద్ర మోడీ గారు ఇది చరిత్రలో నిలిచిపోయే పని అని చెప్పి ఆల్రెడీ పెద్ద డెసిషన్ అని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. అంటే నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులోని ఎన్నికలు నిర్వహిస్తాయి నిర్వహిస్తారని చెప్పి ఒక కేంద్ర మంత్రి కూడా చెప్పాడు, ప్రహ్లాద్ జోషి అని ఆయన కూడా. ఇట్లా రెండు వేల ఇరవై ఏడులోని ఎన్నికలు రాబోతున్నాయి రాబోతున్నాయి అని చెప్పి దేశం మొత్తం మీడియా అందరూ కోడే కూస్తూ ఉంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే వస్తే వన్ నేషన్ వన్ ఎలక్షన్ మేము సపోర్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎలక్షన్ వస్తాయి ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక స్టేట్మెంట్, ఒక నెల క్రితం హర్యానాలోనే ఎక్కడ ఓడిపోయినప్పుడు ఇంకో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అంటే చూసేవాళ్ళు ఎవరికైనా కానీ ఎలా అనిపిస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట, నరేంద్ర మోడీ గారు వాళ్ళ పార్టీ ఒక మాట, అంటే ఎన్డీఏ కూటమి ఒక మాట, ఇది ఎలాగా రామ్నాథ్ కోవింద్ గారు చెప్పింది ఏంటి, అసలు వీళ్ళు ఏంది ఐదు అని చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు మనందరి మీద ఒక బ్రెయిన్ వాష్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారి పైన నాడు వ్యతిరేకత తీసుకుని రావడానికి చంద్రబాబు నాయుడు గారు ఆడిన పాచికలు చాలా ఉన్నాయి. ఆరు నెలలకే ఎక్కిన ఆరు నెలలకే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులతోటి అరెస్ట్ అయిపోతాడు, షర్మిల గారు భారతి గారు వాళ్ళిద్దరు ఎవరో కొట్టుకుంటారు ఇంక ఖచ్చితంగా సీఎంగా, వీళ్ళిద్దరు కాదు అనుకుంటే విజయమ్మ గారిని పెడతారు సీఎంగా, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు అని. ఆ తర్వాత ఆరు నెలల తర్వాత who killed బాబాయ్ ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని రూట్స్ వాళ్ళు మీడియా అన్ని కలిపేసి జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారి ద్వారా అద్ది ఇదే అని హడావు చేసేసి అయిపోయింది అయిపోయింది కేంద్ర ప్రభుత్వం హెలికాప్టర్లు వేసుకొచ్చిందా నేను ఇంకొక గేమ్. తర్వాత ఇంకొక రెండు మూడు నెలలకి అంపశయ్య మీద ఆర్థికం, ఆర్థిక వ్యవస్థ అంతా పతన వ్యవస్థకు అయిపోయింది, కేంద్ర ప్రభుత్వం యొక్క చెక్ పవర్ మొత్తం వాళ్ళే తీసుకున్నారు, ఇంకా లేదు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఈ ప్రభుత్వం వద్దని వాళ్ళు భావించేస్తున్నారు ఐదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయిపోయింది, అదొక వార్త. ఆ తర్వాత ఇంకొక రెండు నెలలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన పవర్ అండ్ పవర్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ తిరగబడిపోయారు, అసలు ఇక్కడ ఏంటి పరిస్థితి అయిపోయింది, జెన్కో వాళ్ళు ట్రాన్స్కో వాళ్ళు రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు, పవర్ ఇంకా రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో లేదు, మొత్తం చీకటమైపోయి చీకటమయం అయిపోద్దని ఇంకొక వార్త. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మత మార్పులు ఎక్కువైపోయినాయి, నరేంద్ర మోడీ గారికి తెలిసి సీరియస్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఢిల్లీలో క్వశ్చన్ చేశారు. ఈ క్వశ్చన్ల దాటికి జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు నమిలేశారు. నీళ్లు నమిలేని దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా లేదు నీకు ప్రభుత్వం ఇంకా అవసరం లేదు ఐదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆ గవర్నర్ పరిపాలన ఇంపోజ్ చేయబోతున్నారు, అంటే రాష్ట్రపతి పరిపాలన ఇంపోజ్ చేయబోతున్నారు ఐదు అని చెప్పి ఇంకొక వార్త. చివరాఖరి సంవత్సరం వచ్చేసరికి ఇంకా లేదు అసలు ఈ ప్రభుత్వం, ముందస్తు ఎన్నికలకు వెళ్ళిపోతున్నాడు, ఓడిపోయాడు ఓడిపోయాడు అని చెప్పి ఒక సంవత్సరం ముందే ఎన్నికలకు వెళ్ళిపోతున్నాడు ఐదు అని చెప్పి. తర్వాత ఇంకా ఆ సంవత్సరం కూడా పూర్తి అయిపోతుంది, నాలుగేళ్ళు పూర్తి అయిపోయాక రేపు నవంబర్లో ఎన్నికలు రాబోతున్నాయి, ముందస్తు ఎన్నికలు ముందస్తు ఎన్నికలు అని ఇంకొక వార్త. అంటే ఆయన వేస్తున్న పాచిక మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఇక్కడ వ్యతిరేకత అనేది జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎన్నికలు వస్తున్నాయి అంటే అందరు క్యాడరు అందరూ సమాయత్తం అవుతారు.
ప్రతి ఒక్కరు యాక్టివేట్ అయిపోయి పనిచేస్తారు. జగన్ టైం అయిపోయింది, జగన్ టైం అయిపోయింది ఐదు అని చెప్పి పనిచేస్తారు. ఈ పాచిక వాడాడు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాక అదే పాచిక వాడుతున్నారు. అదేంటి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు అంటే వ్యతిరేకత తగ్గిద్ది. దానికి అనుగుణంగా జగనన్న మాస్టర్ స్కెచ్ ఏంటంటే ఓడిపోయిన మర్నాడే బయటకు వచ్చి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్ని సమాయత్తం చేసుకోవడానికి గ్రామ స్థాయి దగ్గర నుంచి కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని ఆయన సన్న సనాయత్తం చే సమాయత్తం అయ్యాడు. తర్వాత మండల స్థాయి కమిటీలు ఏర్పాటు చేసుకున్నాడు, జిల్లా అధ్యక్షులను ఏర్పాటు చేసుకుని, ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసుకుని, రీజనల్ కోఆర్డినేటర్ మొత్తం ఆయన ఒక్కసారిగా యాక్టివేట్ చేసుకొని ఆరు నెలలకే పూర్తిగా ఆయన రోడ్డు మీదకి ప్రజల చేత ధర్నా చేపించి ప్రజలు పూర్తి ఎత్తున చైతన్యవంతులు చేయాలని ఆయన భావిస్తూ ఉన్నాడు. దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఇంకో పాచిక వేశాడు, ప్యారలల్గా ఇంకో గేమ్ ఆడుతున్నాడు. అదేంటి, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆయన ఒక మాట అంటున్నాడు ఎక్కడో పోయినా, చంద్రబాబు నాయుడు గారు అనుభవం సూపర్, చంద్రబాబు నాయుడు గారు అనుభవం బంపర్, చంద్రబాబు నాయుడు గారు అసలు ఎక్స్ట్రాడినరీ, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు విజన్ కావాలి, చంద్రబాబు నాయుడు గారు సూపర్, అసలు ఆయన మామూలు వ్యక్తి కాదు, చంద్రబాబు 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 అని ఇదే భజన. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా రెండు టర్ములు కావాలని ఒకసారి, రెండున్నర దశాబ్దాలు కావాలని ఒకసారి, ఇంకా అసలు ఆ పార్టీ జనసేన గురించి ఆయన ఆలోచించట్లా. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలి. ఇంకా నిద్ర లేచిన దగ్గర నుంచి ఆయన ఇదే స్లోగన్. ఆయనకి రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి అది ఇదని ఆలోచించేది కాదు. గతంలో తొమ్మిదేళ్ళు వరుస పరిపాలించి ఏం సాధించారు? రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు వచ్చాక ఆ మాదాపూర్, గచ్చిబౌలి ఇవన్నీ డెవలప్ అయింది. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు outer ring road, express highway, తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్టు, ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చింది. హైదరాబాద్ అనేది ఈరోజు డెవలప్మెంట్ అయింది అయిందంటే ఖచ్చితంగా అది కేసీఆర్ గారి గుండా, రాజశేఖర రెడ్డి గారి గుండా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇంక్లూడింగ్ మేము చదివాం రెండు వేల పన్నెండు నుంచి పదహారు వరకు మేము హైదరాబాద్లో ఉన్నాం. ఆ హైదరాబాద్లో ఈ మాదాపూర్, ఈ గచ్చిబౌలి ఏరియా మొత్తం అదేంద్ర సిటీ అవుట్స్కట్స్, ఆడన్నీ రాళ్ళు రప్పలు ఉంటాయి ఐదు అనుకున్నాం మేము అటు పోతున్నా కూడా మాకు అర్థమయ్యేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి క్రెడిట్ లేయటం మీ తాపత్రయం తప్పితే ఏం లేదు. అంటే జనాల్ని వాళ్ళు మ్యానిపులేట్ చేయడానికి తీసుకెళ్తా ఉన్నారు. మ్యానిపులేషన్ అంటే ఎలా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ గారి మాట, చంద్రబాబు నాయుడు గారి మాట. ఇప్పుడు వీళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో ఖచ్చితంగా వస్తాయి. అది ఏ ప్రాతిపదికన అంటే ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు అయితే రెండు వేల ఇరవై ఏడులో ఆ టైంలో బిల్లు పెడతారు. కానీ ఎక్కిన ఆరు నెలలకే రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో బిల్లు పెట్టేసి రెండు వేల ఇరవై స్టార్టింగ్లో బిల్లు పాస్ చేయించుకుంటే వాళ్ళ తర్వాత సంవత్సరం ఈ డీలిమిటేషన్ అనేది జరుగుద్ది. అంటే నియోజకవర్గాలు పెరగటం, తర్వాత ఎంపీ నియోజకవర్గాలు పెరగటం, పూర్తి స్థాయిలో ఎస్సీ రిజర్వ్లు ఎన్ని, లేకపోతే మహిళలకు రిజర్వ్లు ఎన్ని, ఎన్ని ఒక ప్రాతిపదికన తీసుకురావడానికి ఒక సంవత్సరం టైం పడుతుంది. పూర్తిగా దాని మీద వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకొని తర్వాత రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఆరు నాటికి ఈ ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఇవన్నీ ఎన్నికలు ఒకసారి వచ్చి మీద పడతాయి. అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆ ఎన్నికలు అనేవి రెండు వేల ఇరవై ఆరు ఇరవైలో జరిగితే అయ్యి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ మనకి ఎన్నికలు ఒకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ కానీ జరిగితే మన బీజేపీ కూటమి అంటే ఎన్డీఏ కూటమి చరిత్రలో నిలిచిపోద్ది, నరేంద్ర మోడీ గారి పేరు చరిత్రలో నిలిచిపోద్ది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళందరూ ఎందుకు తాపత్రయపడుతున్నారంటే వాళ్ళు మేము ఇది చేసామని చెప్పి చరిత్రలు నిలుపుకోవడానికి, దానికి తూట్లు పొడిచే విధంగా చంద్రబాబు నాయుడు గారు మన బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారు. దీనిపైన ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకులు అసలు స్పందించరు. ఇది ఆశ్చర్యం. ఇది నేషనల్ మీడియా చంద్రబాబు నాయుడు గారు అన్న మాటను అసలు కన్సిడర్ చేయరు. ఇది చంద్రబాబు నాయుడు గారు నేను ఆఫ్ ఆఫ్ the రికార్డులు అన్నారు, ఆఫ్ the రికార్డులు అన్నారు, బయటకల్లా మీడియాతోటి బయటకల్లా ఈ వేటు న్యూస్ వీటన్నిటిలో వచ్చింది. అంటే చూసే వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు ఒక సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ రైతుల ధర్నా లేకపోతే ఇంకోటి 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 ఒక్కసారికి పెట్టేసి ఈ రెండేళ్ళలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏం సాధించింది ఏం చేయలేదని ప్రజలకు అర్థమైపోతుంది. ఆల్రెడీ డెబ్బై వేల కోట్ల అప్పు ఇదిగో జనాల్లో తీసుకెళ్ళొచ్చు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఈ అకాడమిక్ ఇయర్లో ఏమీ ఇవ్వలేదు. తర్వాత ఈ సారీ ఈ ఈ సంవత్సరంలో అసలు ఒక్క పథకం ఏది మహా అయితే గ్యాసు, అది ఒక్క గ్యాసే. తర్వాత పింఛన్లు పెంచామన్నారు, రేపు ఆరు లక్షల కంటే కోత అన్నారు. ఇవన్నీ చూస్తే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎలా తయారైపోయిందంటే వ్యతిరేకత అతి త్వరగా వచ్చేసి పూర్తిగా స్థాయిలో ఒక్కసారిగా అంతా వ్యతిరేక ఓటు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ట్రాన్స్ఫర్ అయిపోద్ది. రెండేళ్లలో జనసేన టీడీపీ విడిపోద్దా విడిపోదా అనేది ఇదొక పాయింట్ ఉంటుంది. పూర్తిగా ఇది జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఆరు నెలల్లో చేసిన విధానం కూడా అలాగే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని చంపేసేయాలి, అసలు లేకుండా చేసేయాలి అనే తాపత్రయం, లడ్డు ఇష్యూ, బోట్ల ఇష్యూ, ఋషికొండ ఇష్యూ, షర్మిల గారి అంశము, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఇంకా అసలు ఇంకా రాజకీయంగా లేకుండా అది ఇదని చేయాలనే ఆలోచనలు ఎన్నో ఉన్నాయి. అప్పులు అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు, ఫైనల్గా ఒక్కొక్కటి ఒకటి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు. ఇప్పుడు అమ్మాయిల విషయం తప్పు, ముప్పై మూడు వేలు మిస్సింగ్, తర్వాత ఋషికొండది తప్పు, పర్మిషన్ లేకుండా కట్టారు, పర్మిషన్లు ఉన్నాయి. తర్వాత సిద్ధం సభలకి ప్రభుత్వ డబ్బు ఆడారు అనేది తప్పు. తర్వాత మనకి ఈ రంగులు వేశారు బిల్డింగ్స్ ప్రభుత్వ భవనాలకు ఐదని, అది తప్పు. ఇట్లా ప్రతి అలిగేషన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జగన్మోహన్ రెడ్డి గారి వైపు మెగ్గుతూ ఉంది. ఇవన్నీ చూసేవాళ్ళు ఎవరికైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఆడే గేమ్ జనాల్ని కేవలం బూటకపు మాటలు, ఆయన యాక్టివేట్ కాకుండా ఆడుతున్న గేమ్, యాక్టివేట్ కాకుండా ఆడుతున్న గేమ్ అంటే యాక్టివేట్ కాకుండా ఆడే గేమ్ ఏంటంటే మీడియాలో అఫీషియల్గా మాట్లాడితే నేషనల్ మీడియా ఫోకస్ చేసింది, అఫీషియల్గా మాట్లాడకుండా ఈ లోకల్ మీడియా ఈ ఏదైతే ఈ మీడియా వేస్తున్నదంటే దాని అర్థం ఏంటంటే ఇట్లాగో జరగవచ్చు అని చెప్పి వాళ్ళ క్యాడర్ని వ్యతిరేక ఓటుని మొన్న ఓట్లు వేసిన వాడిని డైవర్ట్ చేయడానికి. ఈ తప్పులు నాకు తెలిసి ఏం ఉడకు. Because ఎందుకంటే జనాలు చైతన్యవంతులు, because అంత చైతన్యవంతులు కాబట్టే పూర్తిగా ఎవరైనా కానీ రాచరిక పోకడలు తీసి పక్కన పెట్టేస్తారు. మీరు చేస్తున్న విధానం కూడా జనాలకు నచ్చట్లేదు. మీరు ఎందుకు రాజకీయ పార్టీలు నడుపుతున్నారు, ఎందుకు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. మీరు నరేంద్ర మోడీ గారి మాటను మీరు వినేటట్టు ఉన్నారా లేదా, అసలు ఆనాడు ఏం చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు మీ మాట వింటున్నారా, అసలు ఏం జరుగుతుంది, ప్రతిదీ ఇప్పుడే చర్చ జరుగుతుంది. మీరు ఇచ్చే హామీలు ఏంటి, మీరు ఎంత ఇవ్వగలుగుతున్నారు, ఏం చేస్తున్నారు అని చర్చ జరుగుతుంది. మీ ప్రభుత్వం పైన చర్చ స్టార్ట్ అయింది. ఇంకొక ఆరు నెలలు పోతే ఖచ్చితంగా మీరు ఏం మాట్లాడినా ఎవరిని భయపెట్టినా అది భయపెట్టడం జరగదు.
జరగదు. ఎందుకంటే సీరియస్గా మీ ప్రభుత్వ పరిపాలన అనేది ఫెయిల్యూర్ అవుతుందని జనాలు థింక్ చేస్తూ ఉన్నారు. ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగిందని. అది ఉప్పెనలా మారే రోజు అతి త్వరలోనే ఉంది.